ఎందరూగినా ఎన్ని కాలాలు మారినా ఊగుతూనే ఉంది ఉయ్యాల, తూగుతూనే ఉంది పసిబాల. ఉయ్యాల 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 ఊగారు అందరూ ఉయ్యాల. తాతలు గారు మన తండ్రులు గారు, అమ్మలు గారు అమ్మమ్మలు గారు, తాతలు గారు మన తండ్రులు గారు, అమ్మలు గారు అమ్మమ్మలు గారు. ఎందరూగినా ఎన్ని కాలాలు మారినా, ఎందరూగినా ఎన్ని కాలాలు మారినా ఊగుతూనే ఉంది ఉయ్యాల, తూగుతూనే ఉంది పసిబాల. ఉయ్యాల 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 ఊగారు అందరూ ఉయ్యాల. గుక్కెడు పాలు లేక గుక్కబట్టి ఏడ్చితే హక్కున చేర్చుకుని ఆదరించేది. తల్లి ప్రేమ దూరమై తల్లడిల్లె శిశువులకు. ఆ ఆ, తల్లి ప్రేమ దూరమై తల్లడిల్లె శిశువులకు కన్న తల్లి ప్రేమ దూచి కన్నుల్లో దాచుకునే ఉయ్యాల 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 ఊగారు అందరూ ఉయ్యాల. ధనికుల మేడల్లో ధగధగమని మెరిసింది, పేదల గుడిసెల్లో పేగు బంధమైంది. ధనికుల మేడల్లో ధగధగమని మెరిసింది, పేదల గుడిసెల్లో పేగు బంధమైంది. చెత్త కుప్ప బాలలకు చెట్టు కొమ్మె ఉయ్యాల. ఆ, చెత్త కుప్ప బాలలకు చెట్టు కొమ్మ ఉయ్యాల, బిచ్చగత్తె పిల్లలకు చంక గుడ్డ ఉయ్యాల. ఉయ్యాల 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 ఊగారు అందరూ ఉయ్యాల. హిందూ ముస్లిము క్రైస్తవులు సిక్కులు అందరినీ కలిపి హాయిగా ఊపింది. మతములు ఏవైనా మనుషులంతా ఒకటేనని సమతా మమతలు నింపి సమభావన కలిగించే ఉయ్యాల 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 ఊగారు అందరూ ఉయ్యాల. ముగ్గురు మూర్తులను ఊపింది ఉయ్యాల, ముద్దు మురిపాలను పంచింది ఉయ్యాల. ముగ్గురు మూర్తులను ఊపింది ఉయ్యాల, ముద్దు మురిపాలను పంచింది ఉయ్యాల. దేవుళ్ళు ఊగినా దేశాలు మారినా, దేవుళ్ళు ఊగినా దేశాలు మారినా, ఊగుతూనే ఉంది ఉయ్యాల, తూగుతూనే ఉంది పసిబాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల, ఊగారు అందరూ ఉయ్యాల.